ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
తిరువూరు టీడీపీ నేతల పంచాయతీపై నివేదిక రెడీ అయింది. ఎమ్మెల్యే కొలికపూడి, ఎంపీ కేశినేని చిన్ని ఇచ్చిన వివరణ ఆధారంగా టీడీపీ క్రమశిక్షణ కమిటీ నివేదిక రెడీ చేసింది. ఇవాళ సీఎం చంద్రబాబుకు నివేదికను సమర్పించనుంది. ఇక తిరువూరు టీడీపీ నేతల పంచాయతీపై నివేదిక సిద్ధం చేసింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రసన్న లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రసన్న,
ప్రియా, ఓవరాల్ గా తిరువూరు పంచాయతీకి సంబంధించి సీఎం చంద్రబాబు ఇప్పటికే తీవ్ర అసహనం, అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే మనకి కనిపించింది. గతంలో కూడా ఆయన కొంతమందికి టిక్కెట్లు ఎందుకు ఇచ్చారని ఆవేదన కూడా ప్రధానంగా వ్యక్తం చేశారు. అయితే ఈ తిరువూరు వ్యవహారానికి సంబంధించి తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని మీద కొన్ని తీవ్రమైన ఆరోపణలు చేశారు, కొన్ని విమర్శలు చేశారు. కేశినేని చిన్ని కొన్ని మాఫియాలను పెంచి పోషిస్తున్నారు, నామినేటెడ్ పోస్టులు అమ్ముకుంటున్నారు. ఆఖరికి తనకు టికెట్ ఇచ్చే విషయంలో కూడా గతంలో 5 కోట్లు డిమాండ్ చేశారు. కొంత నేను అమౌంట్ ఇచ్చాను వాళ్ళ పిఏకి, తర్వాత మిగిలిన అమౌంట్ కూడా ఇమ్మని అడిగారు అని చెప్పారు. అయితే మొన్న క్రమశిక్షణ సంఘం వీళ్ళిద్దరినీ కూడా పిలిపించింది. మొన్న ఉదయం తిరువూరు ఎమ్మెల్యేని, ఆ తర్వాత సాయంత్రం కేశినేని చిన్ని ఎంపీతో మాట్లాడారు. విడివిడిగా వాళ్ళ నుంచి వివరాలు కూడా తీసుకున్నారు. నివేదిక కూడా తయారు చేశారు. ఆ నివేదిక ఇవాళ సీఎం చంద్రబాబుకు అందిస్తారు. సీఎం చంద్రబాబు కొద్దిసేపట్లో టీడీపీ కేంద్ర కార్యాలయం దగ్గరికి వస్తారు. ప్రస్తుతం మనం కూడా అక్కడే ఉన్నాం. చంద్రబాబుకు నివేదిక అందించిన తర్వాత ఓవరాల్ గా సీఎం చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అనేది చూడాలి. ఇప్పుడు ఈ నివేదికలో ప్రధానంగా చిన్నిపై తిరువూరు ఎమ్మెల్యే చేసిన ఆరోపణలకు సంబంధించి ఆయన 5 కోట్ల రూపాయలు నగదు అడిగారు టికెట్ కోసం అన్నదానికి పూర్తి ఆధారాలు లేవు అని మొన్న వివరణ ఆధారంగా నివేదికలో ఉన్నట్టు తెలిసింది. దాంతోపాటు ఆయన చేసిన ఇతరత్ర స్థానిక నేతలకు సంబంధించి కానీ, లేకపోతే ఇతర పార్టీలు వాళ్ళని ప్రధానంగా వైసీపీ వాళ్ళని టీడీపీలో చేర్చుకోవడం మీద కానీ స్పష్టంగా నివేదికలో పొందుపరిచారు. దీనికి సంబంధించి కూడా కొన్ని మాట్లాడిన మాటలకు ఆధారాలు ఉన్నాయి, కొన్ని వాటికి లేవు అని కూడా నివేదికలో చేర్చినట్టుగా తెలిసింది. మొత్తానికి తిరువూరు ఎమ్మెల్యే ఒక పార్టీకి డ్యామేజ్ చేసే విధంగా మాట్లాడుతున్నారా, లేకపోతే ఇతరత్ర కారణాలను దృష్టిలో పెట్టుకుని ఏదైనా మాట్లాడుతున్నారా అనేది కూడా నివేదికలో స్పష్టంగా రాసినట్టుగా తెలిసింది. నివేదికను పూర్తిగా సీఎం చంద్రబాబుకి బుక్లెట్ రూపంలో అందించిన తర్వాత సీఎం చంద్రబాబు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? ఆయన ఇప్పటికే తిరువూరు వ్యవహారానికి సంబంధించి అసంతృప్తి చేస్తున్నట్టుగా తెలుస్తోంది కాబట్టి ఎలాంటి తిరువూరు విషయంలో లేకపోతే ఇన్ఛార్జిని పెట్టే అవకాశం ఉందా, లేకపోతే ఒక వార్నింగ్ ఇచ్చే అవకాశం ఉందా? రిపీటెడ్ గా ఇదే విషయం కనుక బయట బహిరంగంగా మాట్లాడితే తిరువూరు ఎమ్మెల్యే కావచ్చు, ఇతర ఎమ్మెల్యేలు, ఇతర నేతలు కావచ్చు, పార్టీకి కూటమికి ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంటుందని చంద్రబాబు ఇప్పటికే చెప్పున్నారు. కాబట్టి ఏ రకమైన చర్యలు తీసుకుంటారనే చూడాల్సింది. మొత్తానికి నివేదిక ఇచ్చిన తర్వాత ఒక సమావేశం ఏమైనా పెట్టి చర్యలు ఉంటాయా, లేకపోతే ఎమ్మెల్యేలకి అందరికీ రేపు వైజాగ్లో పార్ట్నర్షిప్ సమ్మిట్ తర్వాత ప్రత్యేక మీటింగ్ ఉంటుందా అనే చర్చ కూడా జరుగుతుంది. ఎందుకంటే సీఎం చంద్రబాబు చాలా అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి కొంతమంది ఎమ్మెల్యేల విషయంలో. అవినీతి ఆరోపణలు కావచ్చు, ఇసుక లిక్కర్ మాఫియాలు కావచ్చు, బహిరంగంగా ప్రకటనలు చేయడం కావచ్చు, లేకపోతే వైసీపీ చేస్తున్న విమర్శలకు కౌంటర్లు ఇవ్వడంలో విఫలం కావడం కావచ్చు. ఏదైనా కానీ మన లోకేష్ కూడా ఇదే అంశం మీద ఎమ్మెల్యేలతో ప్రస్తావించారు. గ్రీవెన్స్ లో ప్రజా సమస్యల అర్జీలు తీసుకోవట్లేదు, అందరూ కూడా పార్టీ ఆఫీస్కి ఎక్కువగా రావడం వల్ల 5,000 6,000 మంది వస్తే ఎక్కడ అర్జీలు పరిష్కారం అవుతుందని చెప్పారు. జిల్లాల్లో ఎమ్మెల్యేలు చేయాలని కూడా చెప్పారు. దీని మీద కూడా కొంత అసంతృప్తి ఉంది. ఓవరాల్ గా ఇటు తిరువూరు నివేదికను దృష్టిలో పెట్టుకుని మిగిలిన ఎమ్మెల్యేలు క్లాస్ తీసుకోవడం, లేకపోతే ఏదైనా చర్యలు తీసుకోవడం, పర్టికులర్ గా తిరువూరు ఎమ్మెల్యే చేసిన విమర్శలకు సంబంధించి కూడా చంద్రబాబు ఏ రకమైన యాక్షన్ తీసుకుంటారనే చర్చ ప్రధానంగా జరుగుతుంది. మొత్తానికి ఇవాళ మధ్యాహ్నం తిరువూరుకు సంబంధించిన నివేదిక చంద్రబాబు చేరిన తర్వాత ఓవరాల్ గా ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఫర్దర్ గా ఫస్ట్ పాయింట్ లో ఇలాంటివి బయట ఎక్కడ మాట్లాడకూడదు అని క్లియర్ కట్ గా ఒక ఇండికేషన్ ఇచ్చే విధంగా కూడా స్పష్టంగా ముందుకెళ్తున్నట్టుగా సమాచారం. ఎందుకంటే నేతలు బహిరంగంగా బయటకు వచ్చి విమర్శలు చేస్తే తప్పనిసరిగా పార్టీకి కూటమికి డ్యామేజ్ వచ్చే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ దిశగా చంద్రబాబు అడుగులు వేసే పరిస్థితి ఉందని మనం చెప్పుకోవచ్చు. Priya.
Right Prasanna, thanks for the updates.